మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నక్షత్రాల సిరీస్ మనం ప్రారంభించాం, చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంది. సో దానిలో భాగంగా ఈరోజు మనం పుష్యమి నక్షత్రం గురించి మాట్లాడదాం. ఏంటి వీళ్ళ సహజసిద్ధ లక్షణాలు, జీవితంలో ఎదురయ్యే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అభివృద్ధి చెందాలంటే ఎటువంటి పరిహారాలు ఓవరాల్గా నక్షత్రం వాళ్ళు తీసుకుంటే బాగుంటుంది?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పుష్యమి నక్షత్రాన్ని ఏ ముహూర్తానికైనా వాడతారు, కానీ ఆ యొక్క నక్షత్రాన్ని ముహూర్త భాగంలో చూస్తే వివాహానికి వాడరు. అయితే దీనికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ పుష్యమి నక్షత్రం వాళ్ళకు ఉండేటువంటి లక్షణాలు ఏమిటి తీసుకుంటే, ఇది కొంచెం అతి మంచితనము, అతి మంచితనం మూలంగా ఖచ్చితంగా వీళ్ళ లైఫ్లో ఒక్కసారైనా మోసపోతారు. చూసుకుంటే కనుక కొంచెం తెలియని ఒక చైల్డిష్ నేచర్ కూడా వీళ్ళల్లో ఉంటుంది. ఎంత మొండితనం ఉంటుందో ఎట్ the same time ఇంకొక కాయిన్కి అదర్ సైడ్ కనుక చూసుకుంటే వీళ్ళ అతి మంచితనం కూడా ఉంటుంది. వీళ్ళు వీళ్ళ జన్మజాతకంలో లగ్నం నుంచి కనుక సప్తమ స్థానం పాడైంది, ఎందుకంటే వీళ్ళకి నక్షత్రాధిపతి శని, అధిదేవత బృహస్పతి అవుతాడు. బృహస్పతి అవుతాడు కాబట్టే శని యొక్క నక్షత్రమై బృహస్పతి అయినందుకే ఈ ఈ నక్షత్రాన్ని వివాహానికి వాడరు. ఎందుకంటే డియోల్టీని ఇచ్చేటువంటి నక్షత్రంగా చెప్తూ ఉంటారు దీన్ని. అయితే ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఇందాక నేను చెప్పినట్టుగా ఆ రెండు లక్షణాలు ఖచ్చితంగా ఉంటూ వీళ్ళు ఎంత తిరుగుతూ ఉంటే వాళ్ళ లైఫ్లో అంత బాగుపడతారు. వీళ్ళు వీళ్ళకి ఎట్లా అంటే వీళ్ళకి ధనయోగం అనేటువంటిది కూడా, అంటే వీళ్ళ లైఫ్లో హర్డిల్స్, కష్టపడ్డము, కొంచెం ఒక్కోసారి తీవ్రంగా అనారోగ్య సంబంధించినవి రావడము, ఒక్కోసారి వీళ్ళు ఏం చేస్తున్నారు అర్థం కాకపోతే ఇట్లాంటివి కూడా జరుగుతాయి. Because of moon వెళ్ళి ఎప్పుడైతే శని యొక్క నక్షత్రంలో ఉన్నాడో అలా. అయితే ఈ సహజంగానే ఇలా ఈ నక్షత్రానికి ఏంటంటే ఈ నక్షత్రానికి ఒకటి, ధనుర్లగ్నం వాళ్ళకి ఒకటి, వివాహం అనేటువంటి విషయం ఏదైతే ఉందో ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకొని చేయాలి, కేర్గా ఉండవలసిన అంశం అది. ఇక ఫైనాన్షియల్ మ్యాటర్స్ కనుక చూసుకుంటే హుందాగా, అంటే కొంతమంది చూడండి ఎక్కువ అంటే ఒక మనీ వచ్చే సోర్స్ ఆఫ్ మనీ కూడా వచ్చేది డిఫరెంట్గా ఉంటుంది. అందుకని వీళ్ళకి ఏంటంటే ఏదైనా మెడికల్ లేకపోతే ఎవరికైనా ఏదైనా తగ్గించడం ద్వారా, అంటే ఆరోగ్య సూత్ర సంబంధంగా ధనం రావడము, అలాగే కాస్త ఎక్కువగా తిరుగుతూ ఉండడం వల్ల ధనం రావడము, ఆ వచ్చే ధనం కూడా ఏంటంటే వీళ్ళు కష్టపడ్డం కష్టపడ్డం ఎందుకంటే శని యొక్క నక్షత్రం కాబట్టి. కాకపోతే వీళ్ళకి ఏంటంటే ఈ శని నక్షత్రం వల్ల కూడా రెండు విషయాలు, ఒకటి అతి మంచితనము, దయాహృదయం ఎంత ఉంటుందో ఎట్ the same time వీళ్ళ లైఫ్లో చాలా విషయాలు లేట్ అవుతూ ఉంటాయి.
అయితే వీళ్ళకి ఇన్కమ్ కారకుడు సహజంగా పుష్యమి నక్షత్రం కర్కాటక రాశిలో ఉంటుంది. అక్కడి నుంచి సెకండ్ లార్డ్ సన్ కాబట్టి వీళ్ళు ఎంత నవగ్రహాల దగ్గర శని మరియు రవి గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, సూర్య నమస్కారాలు చేయడం ఎంత చేసుకుంటుంటే అంత మంచిది. అదే కాకుండా ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నవంబర్లో చెప్పుకుంటున్నాం కాబట్టి దీని గురించి ఇంకొక వన్ ఇయర్ వరకు కొంచెం గణపతి ఆరాధన చేస్తూ ఉంటే కూడా వీళ్ళకి ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. వీళ్ళు గవర్నమెంట్ రిలేటెడ్ వర్క్స్ ఏదైనా చేయడం వల్ల బాగుంటుంది. అండ్ అలాగైతే ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే ఏదైనా ఒక వర్క్ మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం చెప్పాము రెండో అధిపతి రవి కాబట్టి అని. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీరు government job works, government jobs, government undertaking ఇవి చేయడానికి బాగుంటుంది అన్నప్పుడు మీ పర్సనల్ చార్ట్లో సన్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడు అనే దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని దాన్ని అడుగు వేయాలి. ఇప్పుడు అదే గవర్నమెంట్లో ప్యూన్ వర్క్ చేసే వ్యక్తి ఉంటాడు, హయ్యర్ అథారిటీస్లో ఐపీఎస్ ఐఏఎస్ వ్యక్తులు కూడా ఉంటారు. అది దేనివల్ల అలా ఉంటుంది అంటే it's very clearly sun యొక్క స్ట్రెంగ్త్. సన్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడు, బాగా స్ట్రాంగ్గా ఉన్నాడు, ఐఏఎస్లు ఐపీఎస్లు రాజకీయ నాయకులు అయిపోతారు. వీక్గా ఉన్నాడు, ఏదో చిన్న గవర్నమెంట్ జాబ్లో చిన్న పని చేసుకుని ఉంటారు, ఏదో ఫైల్స్ అందించడము, ఆఫీస్లో వర్క్స్ చూసుకోవడం అంతవరకు. కాబట్టి ఇక్కడ ఏంటంటే it's depend on sun. అయితే వీళ్ళకి కమ్యూనికేషన్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లో లేదా అన్నదమ్ముల విషయంలో మాత్రం కొంచెం వీళ్ళకి స్త్రీ అంటే పురుషులు స్త్రీలు ఇద్దరు ఉంటారు కదా అన్నదమ్ములు అక్కచెల్లెల్లో, ఎక్కువ అక్కచెల్లెలు ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటుంది వీరికి పుష్యమి నక్షత్రం వారికి పర్టికులర్గా. కాకపోతే ఏమవుతుందంటే వీళ్ళు అతి జాగ్రత్తగా చూసుకోవాల్సిన అంశం ఏంటంటే అతి మంచితనం మూలంగా వీళ్ళు చూడండి అగ్రిమెంట్స్ చేసేటప్పుడు ఆ సర్లే మనోళ్ళే కదా అని పేపర్లు చదవకుండా చేస్తే అక్కడ వీళ్ళు ఇరుక్కుపోతారు పుష్యమి నక్షత్రం వాళ్ళు, అందులో ఇంక డౌట్ లేదు. వీళ్ళకి ఎక్కువగా వచ్చేటువంటి రోగాలు కూడా ఏంటంటే కఫానికి సంబంధించినవి, వాతానికి సంబంధించినవి, నర్వ్స్కి సంబంధించినవి, నరాలకు సంబంధించినవి, కఫము వాతము ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అందులో వీళ్ళకి మాత్రమే కాకుండా వీళ్ళ యొక్క తల్లిగారికి కూడా కొంచెం ఈ ఆర్థరైటిస్ అంటారు చూసారా, ఇటువంటివి అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి వీళ్ళ మదర్కి ఇతనికంటే కూడా. అయితే ఈ ఈ పుష్యమి నక్షత్రంలో పుట్టినా లేకపోతే కర్కాటక లగ్నము కర్కాటక రాశిలో పుట్టినా కూడా వీళ్ళకి పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుందండి, ప్రతి జాతకానికి ఉంటుంది. అందులో పర్టికులర్గా ఇప్పుడు పుష్యమి నక్షత్రం కర్కాటక రాశి కదా, కర్కాటక లగ్నంలో కనుక అయితే కనుక వీళ్ళ జననం ఇప్పుడు రాశి నక్షత్రం ఒకటే అవుద్ది కొంతమందికి. అప్పుడు వీళ్ళు జాగ్రత్త చూసుకోవాల్సింది అంటే వీళ్ళ లైఫ్ బాగుందా బాగోదా బాగుందా అనేది ఎలా డిసైడ్ చేయాలంటే కర్కాటక లగ్నంలో పుట్టారనుకోండి ఉదాహరణకి, ఇదే పుష్యమి నక్షత్రం లగ్న నక్షత్రం అయింది. వీళ్ళు కనుక ఎర్లీగా వాహనం చేతికి వచ్చింది, ఎర్లీగా గృహం చేతికి వచ్చింది అంటే ఇంక వీళ్ళు తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు, అమ్మయ్య బాగానే ఉంటుంది. లేదు అంటే అక్కడ అర్థం ఏంటంటే అది అష్టమాధిపతి యొక్క నక్షత్రం కాబట్టి కర్కాటక రాశి నుంచి అది వీళ్ళకి ఎక్కడో లేట్ అంటే పూర్వజన్మల్లో ఉండేటువంటి కర్మ ఎక్కడో వీళ్ళకి వెంటాడుతుంది.
అయితే ఎప్పుడు కూడా ఇది కోల్డ్ రిలేటెడ్ ప్లానెట్ సాటర్న్ అంటే మనకి జలుబు చేయడం కానివ్వండి, లేకపోతే కొంచెం స్లో డౌన్ అవ్వడం, వీటన్నిటికి కారకుడు. అందుకని వీళ్ళు ఏం చేయాలి, ఇప్పుడు చూడండి మనం బాగా చల్లగా ఉంది, మనం ఏం చేస్తాం, ఒక వెచ్చటి మంట దగ్గరికి వెళ్ళి కూర్చుంటాం, బాగా చలికాలం, అందుకని వెళ్ళిపోయి మళ్ళీ ఫ్రిడ్జ్లో కూర్చోంగా. అంటే ఎనర్జీ, డిఫరెంట్ ఎనర్జీ మనకి ఇక్కడ కావాలి. సో ఈ డిఫరెంట్ ఎనర్జీ వీళ్ళకి కావాలన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కనుక చేస్తే, లేదా సూర్య నమస్కారాలు చేస్తే, ఒకటి సూర్య నమస్కారాల వల్లేమో ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల ఏంటంటే వీళ్ళకి పర్టికులర్గా పెరిగేటువంటిది వీళ్ళ కెరియర్ గ్రోత్, పూర్వజన్మలో చేసినటువంటి కర్మలు ఉంటాయి కొన్ని, రుణరోగ శత్రు సంబంధంగా కొన్ని ఉంటాయి, అవే మనల్ని పీడిస్తుంటాయి ఎప్పుడు కూడా. అందుకే చూడండి, ఏ జీవుడైనా కూడా బాధపడే దేని గురించి బాధపడతారు అంటే రుణం ఉంది బాధ, గొడవలండి శత్రుత్వాలండి బాధ, లేకపోతే రోగం, ఈ మూడింటి నుంచి చాలా ఎక్కువ బాధపడతాడు వేరే అన్ని విషయాలు మీరు గమనించండి కావాలంటే. వీటిని తగ్గించేటువంటి లక్షణము ఈ కర్కాటక రాశిలో ఏ నక్షత్రంలో పుట్టినా, అందులో పర్టికులర్గా ఏ లగ్నం కర్కాటక లగ్నంలో పుట్టినా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఉంటుంది. అంటే వీళ్ళ లైఫ్ లాంగ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనుక చేసుకుంటూ ఉంటే ఒకటి రుణరోగ శత్రు బాధల నుంచి బయటపడటము, రెండోది మంచి ఫ్రెండ్స్ తోడవడము, మూడోది మీ యొక్క తెలివితేటలు మరింత బాగా అంటే మీ యొక్క టాలెంట్స్ బాగా పెరగడం వల్ల కెరీర్ పరంగా బాగుంటుంది. అది మెయిన్గా చూసుకోవాలి. అయితే వీళ్ళకి ఏంటంటే ఒకటి శని నక్షత్రం అవడం వల్ల కమ్యూనికేట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి లేట్గా డిలేగా చేస్తూ ఉంటారు కొన్ని విషయాలు. కొన్ని విషయాలేమో ఇవి ఏదైతే ఫాస్ట్గా చేయకూడదో అది ఫాస్ట్గా చేయడం వల్ల మోసపోతుంటారు, అంటే నమ్మేసి. కొన్ని ఏమో తొందరగా చేయవలసినటువంటి కొన్ని డిలే చేయడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది మెయిన్గా చూసుకుంటుండాలి. అయితే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి పర్టికులర్గా ఈ సెవెన్ అండ్ ఎయిత్ లార్డ్షిప్ శని అవుతాడు కాబట్టి జీవిత భాగస్వామి ఎలా అంటే పుష్యమి నక్షత్రంలో ఎవరైనా పుట్టారనుకోండి, ఒకటి వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ జన్మజాతకంలో సెకండ్ మ్యారేజ్ యోగం ఏమైనా ఉందా లేదా అనేటువంటి దాన్ని స్పష్టంగా చూసుకోవాలి. ఎందుకంటే ఆ నక్షత్రానికి ఉండేటువంటి థింగ్ అలాంటిది. ఎలా అంటే ఇప్పుడు అధిదేవత, అధిష్టాన దేవత, నక్షత్ర దేవతలు, కొంత నక్షత్ర గ్రహ దేవతలు ఇలా ఉంటారు. అది ఇప్పుడు చూడండి, మన ఒక మనిషి ఉదాహరణకి ఒక బిజినెస్ చేస్తున్నాడు, ఇది కాదేమో ఇంకోటి మార్చేస్తే బాగుండేమో అనిపించవచ్చు. లేదా ఉద్యోగం చేస్తున్నాడు, ఇది కాదేమో ఇంకోటి చూసుకుందాం అని. ఈ చేంజింగ్ లక్షణం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. కర్మకారకుడైన శని యొక్క నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి చేంజ్ అయిపోవాలి. అది దేని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది? జీవిత భాగస్వామి మీద కూడా చూపిస్తుంటుంది. వీళ్ళకి మనకి పడేలా లేదు, డివోర్స్ ఇచ్చేద్దామా, మారిపోదామా అనే థాట్ని ఎక్కువ పెంచుతూ ఉంటుంది పుష్యమి నక్షత్రానికి. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ సెవెంత్ లార్డ్ ఎలా ఉన్నాడు, ట్వెల్త్ లార్డ్ ఎలా ఎలా ఉన్నాడో చూసుకొని వివాహం చేసుకుంటూ, అలాగే అవతల అపోజిషన్ పార్టీ వాళ్ళ, ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి వీళ్ళకి రెండు వివాహాల యోగం బాగా బలంగా తయారైంది. లగ్నం నుంచి సప్తమంలో వెళ్ళి డివోర్స్ సైన్లో పడ్డాడు అండ్ డివోర్స్ కారక స్థానంలోకి వెళ్ళి సెవెంత్ లార్డ్ ఉన్నాడు, ట్వెల్త్ హౌస్ కూడా పాడైంది అనుకోండి. అప్పుడు పురుషులైతే కనుక అర్క వివాహము అంటారు, అది చేయించుకోవాలి. స్త్రీలకైతే కనుక కుంభ వివాహము అంటారు. ఇవి గనక చేయించినట్లయితే వీళ్ళకి ఇబ్బంది అనేటువంటిది ఉండదు, గుర్తుపెట్టుకోండి.
వివాహం విషయానికి వస్తే కొన్ని నక్షత్రాల జోలికి వెళ్ళకూడదు. అది పార్ట్నర్షిప్ అయినా కూడా వివాహం విషయంలో ఎవరికి దూరంగా ఉండాలి?
అవును అవును
ఏ నక్షత్రం వాళ్ళకి వీళ్ళు దూరంగా ఉండాలి?
అంటే ఒకటేనండి, ఇది శని యొక్క నక్షత్రం అయినందుకు వీళ్ళు కేర్గా ఉండవలసిన ఏ నక్షత్రాలు అంటే కేతువు యొక్క నక్షత్రాలు, అంటే అశ్విని, మక, మూల. అదేవిధంగా కుజుడు యొక్క నక్షత్రాలు, ఎందుకంటే శనికి కేతువుకి పడదు, శనికి కుజుడికి పడదు, మృగశిర, చిత్త, ధనిష్ట. అలాగే రవి యొక్క నక్షత్రాలు కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ. ఇప్పుడు ఈ మూడు అయిపోయాయి కదా, అంటే శని నక్షత్రం అయిపోయాడు, కేతు నక్షత్రం అయిపోయింది, కుజుడు అయిపోయాడు, రవి అయిపోయాడు. అండ్ అలాగే నాలుగోది మనం కనుక తీసుకుంటే ఏదైనా నీచబడి ఉంది అవతల వాళ్ళ జాతకంలో, వీళ్ళ జాతకంలో ఏదైనా నీచబడి ఉన్న గ్రహం ఉంది, ఆ గ్రహ నక్షత్రం వాళ్ళని కూడా చేసుకోకపోవడం మంచిది. ఎందుకంటే ఒక వివాహం అనేటువంటిది మనుషులు కలవడం, ఫ్యామిలీలు కలవడం ఎంత ముఖ్యమో వాళ్ళ మనసులు కలవడం అంత ముఖ్యం. సో చంద్రుడు చంద్రమా మనసో జాతః అనేటువంటిది మనకి శాస్త్రంలో చెప్పారు కాబట్టి ఈ చంద్రుడు ఉండే నక్షత్రాధిపతులు కనుక కలిస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా కేతువు, కుజుడు, రవి నక్షత్రాలని కొంచెం అవాయిడ్ చేస్తూ మిగతా బాగున్నాయి మిగతా బాగున్నాయి అన్నప్పుడు ఓకే చేసుకున్నట్లయితే అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి మనసులు ఎప్పుడైతే కలుస్తాయో, ఇక్కడ ప్రజెంట్ అంటే చాలామంది ఓన్లీ పాయింట్స్ చూసుకుంటారు, బట్ ఏంటంటే లగ్నం నుంచి పన్నెండు భావాలను అనాలిసిస్ చేసుకోవాలి. అయితే నేను అనేది ఏంటంటే ఇది కలిసినప్పుడు చిన్న చిన్న విషయాలను వదిలేస్తారు, పెద్దగా పట్టించుకోరు. జనరల్లో ఎవరికి లేదులే
మంచి పాయింట్స్ వచ్చినాయి కదా, అంతా కాంబినేషన్ బాగుంది అనుకుంటూ ఉంటారు.
అంటే అలా కాదు. ఇక్కడ ఏంటంటే ఎవరికి ఉండవు ఇలాంటి అలవాట్లు, ఇవాళ రేపు అందరూ ఇంత నిజాయితీగా ఎక్కడున్నారులే, కొంతవరకు బాగానే ఉన్నారు కదా అంటే అక్కడ అవతల వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తుంది మూన్ స్టార్స్ బాగున్నప్పుడు. అదే మూన్ స్టార్స్ కనుక వ్యతిరేకమైందంటే ఈ పుష్యమి నక్షత్రం వల్ల కుజ నక్షత్రాలు, కేతు నక్షత్రాలు, రవి నక్షత్రాలు వలన పెళ్లి చేసుకున్నారు ఉదాహరణకి, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు చేసే చిన్న పని కూడా పెద్దగా భూతద్దం పెట్టి చూడడం, ఏంటి ఇలా చేస్తాడు, ఇలా మాట్లాడతాడు అనడం, దాన్ని రప్చర్ అయి పెద్ద పెద్ద కావడం జరుగుతూ ఉంటాయి because of moon stars వల్ల. కాబట్టి వీళ్ళు పొరపాటును కూడా అశ్విని, మకామూల, ధనిష్ట, చిత్త, అదేవిధంగా మృగశిర మరియు ఉత్తర, ఉత్తరాషాఢ, కృత్తికా నక్షత్రాల వాళ్ళ జోలికి వెళ్ళకపోవడమే మంచిది, గుర్తుపెట్టుకోండి. ఇది పార్ట్నర్షిప్స్కైనా పనికి వస్తుంది, లేకపోతే వివాహ సంబంధించిన వాటికైనా పనికి వస్తుంది. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక వీళ్ళకి కెరియర్లో చాలా స్ట్రాంగ్గా ఉంటారు, క్రియేటివ్గా చేయాలనే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కాకపోతే ఇది శని యొక్క నక్షత్రం అవడం వల్ల ప్రతి దాంట్లో స్లో. అంటే నేను ఇందాక చెప్పాను ఒకటి, కమ్యూనికేషన్ చేసేటప్పుడు కూడా అసలు త్వరగా చేయాల్సిన లేట్ చేయడం, లేట్గా చేయాల్సిన త్వరగా చేయడం, ఈ సంతకం పెట్టేటప్పుడు కూడా కొన్ని కొన్ని వీళ్ళు చూసుకోకుండా సంతకం పెట్టడం వల్ల మోసపోవాలి, ఇట్లాంటివి ఉన్నాయి. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అలాగే వీళ్ళకేంటంటే మెయిన్గా ప్రయాణాల వల్ల కొంత ఇబ్బంది వస్తుంటుంది. శని చంద్ర కాంబినేషన్ కదా, ప్రయాణాల్లో కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక వీళ్ళ జీవిత భాగస్వామి ఎట్లా ఉంటారు ఏమిటి అని చెప్పి తీసుకుంటే, ఎప్పుడైనా సరే ఈ కర్కాటక రాశి కానీ, సింహరాశి కానీ, కుంభరాశి కానీ, లేకపోతే మకర రాశి వాళ్ళకి ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళకి సేవ చేయడం, లేకపోతే వాళ్ళు వీళ్ళకి సేవ చేయడం, అంటే ఒకళ్ళు కంప్లీట్గా సేవ చేసే పని మీద ఉంటారు, ఇంకోళ్ళు అనుభవించే పని మీద ఉంటారు.
ఈ ఈ నాలుగు రాసులకు ఉండేటువంటి ప్రత్యేకత అనమాట అది. అట్లా అది
ఇక వీళ్ళకి ఏ దశలో కలిసి వస్తుంది అంటారు? జీవితంలో ఒక దశ ఉంటుంది, బాగా రైజింగ్ పాయింట్ అంటారు.
యా ఎగ్జాక్ట్లీ
అలాగే ఒక దశలో బాగా డౌన్ఫాల్ చూస్తారు, కొద్ది కష్టాలు అంటారు. ఆ రెండు దశలు ఏంటంటారు వీళ్ళకి?
యా ఒకటేనండి. ఇక్కడ ఎప్పుడైనా పుష్యమి నక్షత్రంలో పుట్టామంటే ఫస్ట్ వీళ్ళు పుట్టినటువంటి దశ శని దశలో పుడతారు. ఒకటో పాదంలో పుడితే అది ఎంత గడిచిందో దాన్ని బట్టి ఇంకో పదిహేను ఏళ్ళు పద్నాలుగేళ్ళు బ్యాలెన్స్ ఉంటుంది. రెండో పాదం అయితే ఒక పదివేళ్ళు, మూడో పాదం అయితే ఒక ఐదేళ్ళు, నాలుగో పాదం అయితే ఐదేళ్ళు లోపల ఎంత పుట్టాడో అంత ఉంటుంది. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే నక్షత్రాన్ని బట్టి ఈ దశ బాగుంటుందని డిసైడ్ చేయడానికి లేదు. మీ దశానాథుడు ఎలా ఉన్నాడు, దశానాథుడు శుభకర్తెల్లో ఉన్నాడా పాపకర్తెల్లో ఉన్నాడా, అతనికి ఎటువంటి పోర్ట్ఫోలియోస్ వచ్చాయి. ఇప్పుడు అందరికీ శని మహాదశ బాగోకూడదని లేదు. ఉచ్చస్థానంలో ఉన్నాడు, ఇంకో శుభగ్రహంతో శుక్రుడితో కలిశాడు, లక్ష్మీయోగం అది. అసలు ఎంత పెద్ద లక్ష్మీయోగం అంటే శనితో కనుక శుక్రుడు కలిస్తే మనం వాళ్ళని అసలు ఆపలేం. ఇప్పుడు ఇదే శని, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం కదా పుష్యమి నక్షత్రం, ఈ పుష్యమి నక్షత్ర జాతకుడు కనుక అతని నక్షత్రం శని వెళ్ళి శుక్రుడితో కలిసిన జాతకుడు అయితే అమోఘంగా ఉంటుంది, స్లో డౌన్ అవ్వవు, ఫాస్ట్గా ఉంటుంది. అదే ఇదే శని కనుక చంద్రుడితో కలిసి ఉంటే ఒక దగ్గర ఉంటారు, తిరుగుతూ ఉంటారు. అట్లా ఏంటంటే దశ ఇది కలిసి వస్తుంది అనేటువంటిది ఎలా డిసైడ్ చేయాలంటే లగ్నాన్ని బట్టి, లగ్నం నుంచి మిగతా గ్రహాలను ఎక్కడున్నాయో దాన్ని బట్టి చేయాలి. కానీ ఇలా వెంటనే చేయకూడదు. కాకపోతే ఏంటంటే చిన్నప్పుడు మాత్రం కొంచెం ఈ స్లో డౌన్గా ఉండడం పుష్యమి నక్షత్రంలో, అంటే చదువు విషయంలో కొంచెం అంత ఇదిగా కాకపోవడం. అయినా కానీ మీరు ఎప్పుడు కూడా ఫోర్త్ లార్డ్ని చూసుకోవాలి చదువు అంటే. కాబట్టి ఫోర్త్ లార్డ్ ఎలా ఉన్నాడు విద్యా సంబంధించిన విషయంలో, గృహం ఎలా కట్టుకుంటాడు ఫోర్త్ లార్డ్, తల్లితో ఎలా రిలేషన్ ఉంటుంది ఫోర్త్ లార్డ్. కాకపోతే వీళ్ళ తల్లిగారికి మాత్రం ఆర్థరైటిస్, కొంచెం దీర్ఘ రోగాలు ఉండడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది పుష్యమి నక్షత్రం వారికి.
ఇక మనం రాశిఫలాల్లో ప్రతి నెల కూడా మనం రెమెడీస్ చెప్పుకుంటాం.
యా
వీళ్ళకి లైఫ్ లాంగ్ రెమెడీస్, అలాగే ఈ నక్షత్రానికి సంబంధించి శక్తివంతమైన ఆలయాలు ఏదైనా ఉంటే సజెస్ట్ చేయండి సార్.
వీళ్ళు ఎక్కువగా శక్తి ఆలయాలకే, శక్తిపీఠాలకి వెళ్ళాలండి. పాయింట్ నెంబర్ వన్. హోమాలకి ఎక్కువగా అటెండ్ అవుతూ ఉండాలి. అప్పుడు వీళ్ళ యొక్క శని యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది. కాలభైరవుడు, కాళీ లేనట్లయితే మనకి కాశీ ప్రదేశాలకు వెళ్ళడం, ఇవి చాలా ముఖ్యమైనటువంటిది. అందులో నేను మీకు ఇందాక చెప్పినట్టుగా ఎక్కువగా వీళ్ళు స్కందుని యొక్క ఆరాధన ఎంత చేస్తూ ఉంటే అంత బాగుంటుంది వీళ్ళకి లైఫ్ అనేటువంటిది. అది
ఓవరాల్గా పుష్యమి నక్షత్రం గురించి వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి లైఫ్ లాంగ్ కూడా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.